రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో పార్టీ నాయకులు సిద్దిపేట పట్టణంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి లింగంపల్లి యాదగిరి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. 1949 నవంబర్ 26న భారత రాజ్యాంగం ఆమోదం పొందిందని, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం ప్రామాణికంగా తీసుకుని భారత రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రూపొందించారన్నారు. 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు ఎంతో కష్టపడి శ్రమించి లిఖితపూర్వక రాజ్యాంగాన్ని దేశానికి అందించారని కొనియాడారు.
మరి భారత రాజ్యాంగంలో 400 స్కెడ్యూళ్ళు 22 విభాగాలుగా మరి రాజ్యాంగాన్ని రచించబడింది. ఈ భారత రాజ్యాంగం మరి కేవల అగ్రవర్ణ పార్టీలు అంబేద్కర్ అంటే కేవలం మరి ఒక వర్గానికి సంబంధించిన వ్యక్తిగానే మరి ఇలా ఆయనను ప్రచారం చేసేటువంటి కుట్ర ఇయ్యాల మనువాద పార్టీలు చేస్తున్నాయి. కానీ వాళ్ళ ఈ దేశం ఇంత సుభిక్షంగా ఉందంటే మరి భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం ద్వారానే మరి ఇవాళ ఈ దేశంలో కావచ్చు మరి ఇన్ని లక్షల కోట్లు అప్పున్నా కానీ ఇప్పటికి కూడా మరి ఎక్కడ కూడా మరి ఈ దేశం ఎలాంటి ఇబ్బందులు లేకుండా మరి అంబేద్కర్ గారు రచించినటువంటి the problem of rupee అని మరి కూడా రచించడం జరిగింది. మరి ఇలా బహుజన్ సమాజ్ పార్టీ కేవలం ఇలా బహుజన్ సమాజ్ పార్టీ మాత్రమే అంబేద్కర్ గారి, పూలే కాన్షీరామ్ గారి ఆశయాలను ముందుకు తీసుకుపోతూ మా జాతీయ అధ్యక్షురాలు బెహన్ కుమారి మాయావతి గారి నాయకత్వంలో ఖచ్చితంగా ఈ దేశాన్ని ఏలే రోజు మరి బహుజన్ సమాజ్ పార్టీ మాత్రమే ఉంటుంది.